మాజీ శాసనసభ్యులు వర్యులు పెద్దలు మక్కెన మల్లికార్జున గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం గురించి చిన్నారులు ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నాకు చాలా సంతోషం. మంచి పండుగ, మన పండుగ సంక్రాంతిని ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకునేటువంటి పండుగ. పిల్లలకు సంబంధించి 4 రోజుల పాటు గ్రామాలలో మీ తల్లిదండ్రులతో హాయిగా ఉండేటటువంటి పండుగ. మంచి పిండి వంటలు, అదేవిధంగా రంగవల్లులు, ఇంకా ఆ ప్రాంతానికి పోతే కోడి పందాలు, మన ప్రాంతంలో అయితే మోటార్ సైకిళ్ళు, బైకుల ర్యాలీలు ఇలాంటివన్నీ జరుపుతూ ఉంటారు. పిల్లలందరూ కూడా కుటుంబ సభ్యులందరితో, చుట్టాలతో, స్నేహితులతో బాగా ఆడుకునేటటువంటి మంచి పండుగ సంక్రాంతి పండుగ. ఈ సందర్భంగా విద్యా వికాస్ వారు ఈ రోజున మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మన ప్రభుత్వ చీఫ్ విప్ జి ఆంజనేయులు గారు ప్రధానమంత్రి గారి కార్యక్రమంలో ఉన్నందువల్ల ఆయన రాలేకపోయారు. మరి వారి కూడా మీకు వారు ఆశీస్సులు అందజేయమని ఈ సందర్భంగా తెలియజేయమన్నారు. మరి చూసినట్లయితే మీ ప్రిన్సిపాల్ సాంబశివరావు గారు, సరే మీ డైరెక్టరు మా బాలయ్య గారు, మాకు పెద్ద మా నాయకుడు, ఇప్పుడు మా కాబోయే సొసైటీ ప్రెసిడెంట్ గారు తప్పనిసరిగా, అదేవిధంగా మా అల్లుడు, మా నాగూరు, మరి మా లాయర్ గారు, అందరూ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా గ్రామాలకు వెళ్ళండి, ఆనందంగా హాయిగా ఈ 4 రోజులు కూడా ఎంజాయ్ చేయాలని సందర్భంగా కోరుతూ, మీ తల్లిదండ్రులు కోరుకున్న విధంగా బ్రహ్మాండంగా భవిష్యత్తు బాగుండాలి. అదేవిధంగా గురువుల్ని గౌరవించండి. ఏదైతే గురువులు చెప్పినట్లు మనం చదువుకున్నట్లయితే తప్పనిసరిగా భవిష్యత్తులో మనకు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. మీలో చాలామంది భవిష్యత్ తారలు ఉన్నారు. విద్యావంతులు అయినట్టయితే తప్పనిసరిగా ఈ రోజున సమాజంలో అన్నిటికంటే అతి ముఖ్యమైనది చదువు. ఈ ప్రాయంలో బాగా చదువుకున్నట్లయితే భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి పౌరులుగా తయారవుతారు, 10 మందికి ఆదర్శంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, విద్యా వికాస్ వారు కూడా మరి దినదిన ప్రవర్తమానంగా ఈ రోజున బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉన్నారు. 1 నుంచి 10th వరకు, భవిష్యత్తులో ఇంటర్మీడియట్ కూడా మీరు ప్రారంభించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, నన్ను ఆహ్వానించినందుకు డైరెక్టర్ గారికి, మరి కమిటీ వారికి, మీ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు.